అవేమిటి అంటే, ప్రతిరోజు స్నానం చేయాలి. క్షవరం చేయించుకున్నాక మరొకసారి స్నానం చేయడానికి అనుమతించడం అయిందిట. ఇంకా తృప్తిగా కడుపు నిండా ఆహారం తినకుండా ఉండడం నిషిద్ధం. ఆకలిగా ఉండి కూడా ఆహారం తీసుకోకపో తీసుకోలేకపోవడానికి గల కారణాలు తెలియజేయాలి. ఆహారం ఆహారం వడ్డించాక ఆకలిగా లేదని చెప్పడానికి గల కారణం తెలియజేయాలని చెప్పారు. ఇంకొకటి ఏం చెప్పారు? అబద్ధాలు చెప్పడం, చెడు భాష మాట్లాడడం నిషేధం. ఒకరిపై మరొకరికి చెడు ఆలోచనలు కలిగి ఉండరాదు. నా ఆజ్ఞలను ధిక్కరించే పరిధిలో ఇవన్నీ కూడా నిషిద్ధమే. ఇంకోటి ఏం చెప్పారు? ఎటువంటి పుస్తకాలు, మ్యాగజైన్లు చదువు. ఇంకొక ఏం చెప్పారు? అపవిత్ర చర్యల్లో దిగకుండా ఉండే నిమిత్తం సెక్స్ ఆలోచనలు వచ్చినప్పుడు ఎవ్వరిని అంశాలు చర్చించడం మానివేయండి. ఏం చెప్పారు? తల్లిని సోదరిని తప్ప మరో స్త్రీని తాకూడదు అని చెప్పారు. నిద్రపోయే ముందు మీ చెవుల్లో దూది కానీ చిన్న గుడ్డలు కానీ పెట్టుకుని పడుకోండి అని చెప్పారు. మార్చి ముప్పై ఒకటో తేదీని బాబా మండలి వారిలో చాలా మందిని బయటకు పంపించి కొద్ది మందితో మాత్రమే మంజిల్లో ఉండిపోయారు. రంజు మరియు ఘనీలను కూడా సో లోనావాలాకి నెల రోజులు ఉండమని పంపించారు. తన ఆదేశాలు నిర్లక్ష్యం చేయొద్దని మెహర్ బాబా పదే పదే హెచ్చరించినా మంజిలీ మీంలో బట్టలు ఉతికి శుభ్రపరిచే కాశీనాథ్ మాత్రం బాబా మాటలను పెడచెవిన పెడుతూనే ఉండేవాడు. బాబా చివరిసారిగా నీవు నా ఆజ్ఞల్ని ఉల్లంఘించడం ఇలాగే కొనసాగిస్తే కుష్ఠరోగం అయిపోతావు అన్నారు. ఈ విషయంలో తీవ్రంగా చెప్తున్నాను, చివరిసారిగా హెచ్చరిస్తున్నాను. నా ఆదేశాలని అలక్ష్యం చేయడం అనే నీ పద్ధతి మార్చుకుంటే విలువగలవాడు అవుతావు, లేదా తప్పకుండా కుష్ఠరోగి కుష్ఠరోగాన్ని అనుభవించ బాబా కాశీనాథుని ఉద్దేశించి గట్టిగా చెప్పారు. వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకుని మెహర్ బాబా ఎంతో హెచ్చరించినా కాశీనాథు తన ధోరణి మార్చుకోలేదు. బాబా ఎన్నోసార్లు అతను క్షమించి చివరిసారిగా హెచ్చరించారు. అయినా కాశీనాథ్ బాబా మాటల్ని తేలిగ్గా తీసుకున్నాడు. బాబా అతని లాండ్రీ పని మానే లాండ్రీ పని చెప్పడం మానేశారు. అప్పటికీ కాశీనాథ్ మాత్రం చేస్తున్న పాడు పని గురించి నీ బాబాకి ఏమీ తెలియదని మూర్ఖ. అతడు చాలా కాలంగా అక్కడ పనిచేస్తున్న చాలా కాలంగా అక్కడ పనిచేస్తున్నటువంటి ఉమ్, పనిచేస్తున్న పరి పరి పరిచారికల్లో ఒక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అలా బాబాతో సంబంధాన్ని పోగొట్టుకుని పోగొట్టుకున్న కొన్నాళ్లకు దురదృష్టం అతనిపై విరుచుకుపడింది. తన గడు గురువు పట్ల చూపిన అవేదే అవిధేయతకు ముందు హెచ్చరించినట్లే కుష్టు వ్యాధి బారిన పడ్డాడు. మంజిలీలో మండలి సభ్యులు విడివిడిగా ఉండడం కోసం గోనె పరదాలతో గదులు గదులుగా విభజించారు. ప్రస్తుతం చాలా మంది సభ్యులు వెళ్ళిపోయినందువలన ఆ పరదాలను తొలగించారు. ఇలా కొద్ది రోజుల్లోనే మంజిలీ మేముకి మొదటి రూపం వచ్చింది. మెహర్ బాబాతో పాటు ఇంకా అక్కడ కొనసాగుతున్న మండలి సభ్యుల పేర్లు ఇలా ఉన్నాయి. సోదరుడు జాల్, చిన్నాన్న మాసాజీ, మామ కొడుకు అస్పిండియారు, ఆది ఆది సాదిసి రుస్తుం, బాబా సైకిల్ వాలా, బాబు సైకిల్ వాలా, బైదులు, బార్సోపు, బెహరంజీ, ఫరేదూన్, నెర్వస్, గుస్తాద్జీ మరియు స్లాన్సన్. ఇటీవల సర్కుల్ అండ్ కంపెనీ వారిచే మరాఠీ భాషలో ప్రచురిత ప్రచురితమైన ఉపాసని మహారాజ్ జీవిత చరిత్ర కాపీల్ని అమ్మడంలోనే ప్రతి సభ్యుడు నిమగ్నమై ఉన్నారు. గతంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు అక్టోబర్ నెలలో ఒకసారి మెహర్ బాబా తన మండలి వారిచే కళ్యాణ్ ప్రాంతంలోని హజ్ హజ్ మాలాంగ్ షా సమాధి హజ్ హజీ మాలాంగ్ షా సమాధి దర్శన కార్యక్రమం నెరవేరకపోవడంతో తిరిగి మహమ్మదీ సాధు పురుషుని సమాధిని తప్పకుండా ఇంకొకసారి దర్శిస్తామని బాబా ఒట్టు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకునేందుకు పంతొమ్మిది వందల ఇరవై మూడు ఏప్రిల్ పదమూడున మిగిలి ఉన్న కొద్దిపాటి మండలి సభ్యులతో బొంబాయి నుండి కళ్యాణ్కు బయలుదేరారు. అంత అంతకు ముందే ఇచ్చిన ఆదేశాన్ని అనుసరించి అనుసరించి గని రంజు ఖాన్ కాక్ సాహెబ్ లోనావాలా నుండి బయలుదేరి బాబా బృందాన్ని కళ్యాణ్లో కలుసుకున్నారు. తెల్లవారుజామున రెండున్నర గంట రెండున్నర గంటలకు మలాంగ్ షా సమాధి ఉన్న కొండ దగ్గరికి టాంగాల్లో బయలుదేరి వెళ్ళారు. బాబా సదాశివ పటేలు కొండ కిందనే ఉండి మిగిలిన వారందరినీ కొండపైకి వెళ్ళి మలాంగ్ షా సమాధికి తల వంచి ప్రార్థనలు చేయమని, నా తన తరఫున కూడా మలాంగ్ షాకి నమస్కారాలు తెలియచేయమని మండలితో బాబా చెప్పారు. మండలి వారందరూ దర్గాపై పూల పరదాను ఉంచారు. బాబా ఆదేశాల ప్రకారం ఫతేహా ఫతేహాలో నుండి కొన్ని సూక్తులు కూడా చదివారు. ఈ యాత్ర రెండున్నర గంటల సేపు పట్టింది. తిరిగి వచ్చాక మండలి వారందరికీ బాబా బ్రెడ్, స్వీట్లు ఇచ్చి తినమన్నారు. మంచినీళ్ళు తాగొద్దన్నారు. అయితే మండలి సభ్యులు చాలా దప్పిక దప్పికగా ఉన్నారు. కొండ కొండ దిగున కొండ జై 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 బాబా. ఆ కొండ కొండ దిగి బాబా వేచి ఉన్న ప్రాంతానికి వచ్చిన తర్వాతనే మంచినీళ్ల విషయంలో ఆ మంచినీళ్ళ విష విషయం ఆలోచిద్దాము అనుకున్నారు.
జై బాబా వాయిస్ కట్ అవుతుంది.
వాళ్ళ గొంతులు ఎండిపోయి ఉండడంతో వాళ్ళకి ఈ ప్రసాదం ఏమీ నచ్చలేదు. అక్కడున్న నీరు కలుషితమైందని బాబా చెప్పారు. టాంగాలో తిరుగు ప్రయాణం అయ్యారు. అది వేసవికాలం, ఏప్రిల్ మాసం కావడంతో ఎంతో ఎండగా ఉంది. పద్నాలుగు మైళ్ళు ప్రయాణం చేశాక మధ్యాహ్నానికి కళ్యాణ్ చేరారు. రోడ్డు లోతైన గతుకులతో ఎగుడు దిగుడు ప్రయాణంతో మండల వారికి దాహంతో గొంతు ఎండిపోయింది. అక్కడ గోలీ సోడాలు తాగి దాహం తీర్చుకోవడానికి మండల్ని బాబా అనుమతించారు. ఆ తర్వాత పుచ్చకాయ ముక్కలు ప్రతి ఒక్కరికి పంచిపెట్టారు. దాంతో వారి దాహార్తి తీరింది. ఆ తర్వాత లోకల్ రైల్లో ముంబైకి తిరిగి వెళ్ళారు. గనీ రంజులు లోనావాలా వెళ్ళారు. ముంబై చేరగానే మంజిల్ ఈ మీంలోని ప్రధాన భవనాన్ని ఆ ఇంటి యజమానికి అప్పచెప్పి మంజిల్ వెనక ఉన్న చిన్న ఇంటిని సర్కిల్ అండ్ కంపెనీ ఆఫీస్ కోసం ఉంచుకున్నారు. బాబా కోరిక మేరకు పిండి మరకు సంబంధించిన విషయాలన్నీ తెగతెంపులు చేశారు. అందరూ తొందర తొందరగా తమ సామాన్లని మూట కట్టుకుని తమ కొత్త జీవితాలను ప్రారంభించడానికి అహ్మద్ నగర్ ప్రయాణానికి సంసిద్ధమయ్యారు. మంజిల్ను వదిలి వెళ్ళిపోవడానికి రెండు రోజుల ముందు ఏప్రిల్ పదిహేడవ తేదీనే నాబల్ దీనా తలాతీల వివాహానికి బాబా హాజరయ్యారు. వివాహ వేడుకల అనంతరం వారింటికి బాబా టాంగాలో వెళ్ళి వధూవరులిద్దరినీ బయటకు పిలిచి వారిని ప్రేమతో ఆస్వాదించారు, ఆశీర్వదించారు. ఆ తర్వాత మంజిల్కి తిరిగి వచ్చేసారు. మంజిలి మీమ్ గురించి క్లుప్తంగా పది నెలల క్రితం ముంబైలోని మంజిలి మీంలోకి రాక పూర్వం రాక పూర్వం మెహరాబాదు మెహరాబాదు ఆయన మండలి సభ్యులకు మధ్య మధ్య మధ్యనున్న సంబంధం మంచి స్నేహితుల మధ్యనున్న సంబంధం మాదిరిగా ఉండేది. ఆయన్ని గురువుగా ఆయన గురువుగా భావించిన వారికి కూడా ఆయన ఆజ్ఞల్లోని విశిష్టతను గూర్చి గాని వాటిని విధేయతతో పాటించాలని గాని తెలియదు. అయితే మంజిలీ మీంలో మండలి వారు మెహర్ బాబాని తమ గురువుగా ప్రభువుగా ఆరాధించసాగారు. తద్వారా ఒక సద్గురువుకి అతని శిష్యులకి మధ్య ఉండవలసిన సంబంధం బాబాకి మండలికి మధ్య ఉండేలా మంజిల్ జీవితం దా దోహదపడింది.
అనేక విధాలుగా మెహర్ బాబా ఆస్తులను తూచా తప్పకుండా ఎలా ఆజ్ఞలను సారీ ఆజ్ఞలను తూచా తప్పకుండా ఎలా పాటించాలో దాని ఆవశ్యకత ఏమిటో మండలి వారు నేర్చుకున్నారు. ప్రతి చిన్న విషయంలోని అది ఎంత అప్రధానమైనదిగా బయటకు కనిపించినా దానికి సంబంధించిన తన ఆదేశాలని విధేయతతో పాటించడం ఎంత ముఖ్యమో మండలి వారికి బాబా తెలియజేశారు. ఆధ్యాత్మిక విషయాల్లో సైతం ఉన్నత జ్ఞానానికి సంబంధించిన ఎన్నో రహస్యాల్ని మండలికి మెహర్ బాబా అందజేశారు. హిమాలయాల్లో దాగి ఉన్న పురాతన ఆధ్యాత్మికతని కనుగొనాలని కనుగొనాలని ప్రస్తుతం మండలి వారు కలలు కనడంతో పాటు మెహర్ బాబా దివ్యాకృతిలో ఆధ్యాత్మిక జీవనం, ఆధ్యాత్మిక సత్యం రెండు వినే వినూత్న రీతిలో మూర్తీభవించి ఉన్నట్టుగా కూడా గ్రహించగలిగారు. వారిలోని ఉత్సాహం అనేటటువంటి నిప్పు రగులుకొని హిమాలయాల కన్నా ఎత్తైన శిఖరాన్ని అది ఆరోహించమనే అంతఃప్రేరణ సాహస స్ఫూర్తితో వారిని ముందుకు తోస్తోంది. బాబా తన ప్రవచనాలతో మండలి వారికి అంతర్గత మార్గాన్ని, దైవీ ప్రేమను, హిందూ వేదాంత సారాన్ని, ఇస్లాం మత సూఫీజాన్ని వివరించారు. మెహర్ బాబా ప్రలోభాలతో మండలి వారు రోజు రోజుకి ఎంతో ఆంతరిక వికా ఆంతరిక వికాసాన్ని పొంది ప్రతి మతం పట్ల ఆంతరిక వికాసాన్ని పొంది ప్రతి మతం పట్ల ఏకతా స్ఫూర్తిని కలిగి సమగ్ర దృష్టిని పెంపొందించుకున్నారు. మండలి వారు తమ ఇండ్లకు దూరంగా ఉండడానికి అంగీకరించి మంజిలీయంలో ఉంటూ వారి కుటుంబాలతో నిస్సంగులై ఉన్నారు. మంజిలిలో వివిధ మతాలు, కులాలకు సంబంధించిన వారు కలిసి ఉండడం అవకాశం కలిగింది. ఈ అవకాశం ఇంత క్రితం వారిలో ఏ ఒక్కరికి లభించలేదు. సమభావాన్ని సంతరించుకున్న మెహర్ బాబా సాహచర్యంలో ఎంతో ప్రభావితులై అందరి లాభం క్షేమం కోరి వ్యక్తిగత భేదాభిప్రాయాలు, పక్షపాత ధోరణులు, ఇష్ట ఇష్టాలు అన్నింటినీ త్యజించారు. ఈ మతంలో మంజిలి ఈ మతంలోని అన్నింటినీ త్యజించారు. ఈ మంజలి మేము వేరే మే మంజలి మేము ఘట్టంలో బాబాకు శిష్యులుగా ఉన్నవారిని బాబా తాను భవిష్యత్తులో చేపట్టబోయే అతి కఠినమైన శిక్షలకు సంసిద్ధులుగా చేశారు. మంజిలిలో బాబా సాన్నిధ్యంలో కొద్ది నెలల పాటు ఈ శిక్షణ అనుభవించిన పక్షంలో వారికి భవిష్యత్తులో కఠమైన కష్ట కఠినమైన శిక్షలు చేపట్టడం ఎంత అసాధ్యమైందో కదా. అహ్మద్ నగరు ఆరంగం తమ పాత జ్ఞాపకాల్ని వెనక్కి పెట్టి ఏప్రిల్ ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీని మంజులీమీంలో మంజులీమీం నుండి మెహర్ బాబా మరో పదమూడు మందితో కలిసి ముంబై నుండి అహ్మద్ నగర్కి బయలుదేరారు. వారు ఎక్కిన రైలు ప్రయాణికులతో లగేజీలతో కిక్కిరిసి ఉంది. ఆ రణగణ ధ్వనిలో బాబాను ఎవరూ గుర్తించలేదు. మండలి వారికి ఆయన ఉద్దేశం ఏమిటో తెలియదు. కానీ ఆ యుగం మాత్రం మాత్రం గమనించిన యథార్థం ఇది. అహ్మద్ నగర్ మండలిలోని వారెవరికి వారు చే వారు చేరుకుంటున్న నేల ప్రాంతంపై నేల ప్రాంతంపై ప్రభువు యొక్క కృప సదా పొంగి పొర్లుతుందని, బీదవారి బీడువారి నిర్మానుష్యంగా కనిపించిన కంటికి కనిపించిన అక్కడ నీరు మానవాళి అంతర్గత దప్పిక తీరుస్తుందని తెలియదు. మెహర్ బాబా బంధువులు రంజు అబ్దుల్లా, కస్బాపేట మండలి కస్బాపేట మండలి అందరూ పూనా రైల్వే స్టేషన్లో ప్రభువులకు ప్రభు అయిన మెహర్ బాబాకు ఎంతో ఆనందంగా స్వాగతం పలికారు. వారు బాబాకి విందుగా పూ పూలదండలు వేశారు, నిండుగా పూలదండలు వేశారు, పూల కిరీటం పెట్టారు. బాబాతో ఉన్న మండలి వారికి పలహారం అందజేశారు. ఈ రైలు ఆ రైలు ఏప్రిల్ ఇరవైన పూణే స్టేషన్ని ఉదయం ఏడున్నర గంటలకు వదిలిపెట్టింది. కొద్ది గంటల తర్వాత అహ్మద్ నగర్ చేరింది. మెహర్ బాబా అహ్మద్ నగర్లో గుల్మాయి నివాసమైన ఖుస్రూ క్వార్టర్స్ లో ఉన్నారు. గుల్మాయి కుటుంబ సభ్యులైన రుస్తుము, ఆది, ఫిరోజా, డాలీ వారి బంధువులు వారి బంధువు సరోష్లు మినహా అక్కడ జొరాస్ట్రియన్లు ఎవ్వరూ మెహర్ బాబాను ఒక ఆధ్యాత్మిక గురువుగా అంగీకరించలేదు. ఖుస్రూ క్వార్టర్స్ లోని పెద్ద ప్రాంగణంలో ఉంటున్న అనేక ఇరానీ కుటుంబీకులు గుల్మాయికి మెహర్ బాబా పట్ల గల భక్తి భావాన్ని అదే పనిగా అవహేళన అవహేళన చేశారు చేసేవారు. కానీ గుల్మాయిని మరియు మా కుటుంబ సభ్యులందరినీ మెహర్ బాబా తన దివ్య కృపా దృష్టి అనే రక్షణ కవచంలో ఉంచి చల్లగా చూసేవారు. గుల్మాయి కుటుంబ సభ్యులకు తన దివ్యత్వాన్ని ఎంతగానో విశదపరిచి బయట నుండి ఎంతటి వ్యతిరేకత ఎదురైనా వారు తన పాదాల చెంతనే విధేయతతో ఉండేలా చేశారు. మెహర్ బాబా గుల్మాయి బంధువులకు బాబా పట్ల గల వ్యతిరేకత, అపనమ్మకం వల్ల ఆమె ఎన్నో కష్టాలు అనుభవించింది. అయినా కూడా బాబా దివ్య ప్రేమ పట్ల ఆమె గల అచంచల విశ్వాసం ఏమాత్రం సడలేదు. సరికదా తన బంధువులతో వాదనకు దిగకుండా ఎప్పుడూ దూరంగా ఉండేది. అహ్మద్ నగర్లో అహ్మద్ నగర్లోని ముస్లింలు ముస్లింలు అధికంగా నివసించే ప్రాంతాన్ని గూర్చి తెలుసుకోవాలని మెహర్ బాబా మండలి వారు అక్కడ చాలా రోజులు పాటు తిరిగారు.
ఖుస్రూ క్వార్టర్స్ లో ఉండే రోజుల్లో ఏడు రోజుల పాటు బాబా ఏకాంతవాసంలో ఉన్నారు. అది ఆది గుస్తాజీలు బాబా వ్యక్తిగత అవసరాలని సమకూర్చేవారు. గుల్మాయి గుల్మాయి పెరుగుతో కూర ఆ కూర లాంటి పద వంటక వంటకాలని బాబా కోసం తయారు చేసేది. ఉపాసని మహారాజ్ కోసం ప్రత్యేకంగా ఉంచిన గదిలో నూనె దీపాన్ని రాత్రి పగలు నిరంతరం వెలిగేలా చూడమని గుల్మాయికి బాబా ఆదేశించారు. బాబా రక్తహీనంగా కనపడుతున్నారని అది గుల్మాయితో చెప్పగా ఆది గుల్మాయితో చెప్పగా బాబా ఉపవాసం వల్ల ఆయన అలా కనబడుతున్నారని అనుకున్నది. అంతలోనే బాబా ఆమెకు పిలిచి ఆమెను పిలిచి, నేనేమీ నీరసంగా లేను, నాకేమి నీరసం లేదు, నేను ఎప్పట్లాగానే బలంగా ఉన్నాను అని అంటూ నేను ఒక సమావేశం జరపడానికి వెళ్ళాను అని అన్నారు. గుల్మాయి మరింత వివరణ కోరితే అది సద్గురువులతోటేలే అని క్లుప్తంగా వివరించారు. ఆ తర్వాత బాబా ఒక పాట పాడారు. ఓ సబీర్, నీ కళియా నీ కళియారు పట్టణం చాలా పవిత్రమైంది. బాబా తన ఏకాంతవాసం జరిపిన ఆ గదిని వాడుకోమని గుల్మాయికి చెప్పారు. అహ్మద్ నగర్ ఉత్తరాన పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో గల హ్యాపీ వ్యాలీకి ఏప్రిల్ ముప్పైన మండలవారందరితో కలిసి బాబా కాలి నడకను వెళ్ళారు. సీతారామ లక్ష్మణ అరణ్యవాసం గడుపుతూ ఈ హ్యాపీ వ్యాలీలో కొంతకాలం ఉన్నారని పురాణాలు అనుసరించి చెప్తారు. హ్యాపీ వ్యాలీలో మెహర్ బాబా ప్రభుత్వ రహదారి బంగ్లాలో బస చేశారు. కొంతమంది పెళ్లికి వచ్చిన అతిథులు కూడా బాబాతో రావడం వల్ల అహ్మద్ నగర్ నుంచి తెచ్చిన ఆహార పదార్థాలు చాలలేదు. అంచేత కొన్ని కూరలు అదనంగా తయారు చేయాల్సి వచ్చింది. అక్కడ ఉండదలుచుకున్న మూడు రోజులు హాయ్ హాయిగా ఆడుతూ పాటలు ఆడుతూ పాటలు పాడుతూ భజనలు వింటూ గడపాల్సిన సమయంలో వంటల వంటలు వండుకోవడం మండలి వారికి ఇబ్బంది కలిగించింది. హ్యాపీ వ్యాలీలో ఉన్నప్పుడు సోదరుడు జాలు ఆస్పి అండారు మంజలి మేము భగవన్నామం చేసే విధానాన్ని ఒక చిన్న హాస్య కథగా ఇలా చెప్పాడు. ప్రతిరోజు ఉదయం ఆస్పి అండారు ధ్యానంలో కూర్చునే విధానాన్ని నేను చూస్తుండేవాడిని. ఒకటి ఒక ఒక నిద్ర వల్ల, ఒకటి దీపిక వల్ల, రెండవది నిద్ర వల్ల గడియారంలో లోలకంలాగా ముందుకు వెనక్కి ఊగుతూ ఉండేవాడు. అహ్మద్ నగర్లోని ఓకే ఓకే ఉండండి ఒక్క నిమిషం.
దాంతో బాబా నవ్వుతూ తన బంధువు ఆస్పెండియార్ పేరుకి పెంజులం అనే మారు పేరుతో పిలవ పిల పిలుద్దామన్నారు. పెండులం కుదిరింపు నామధేయమే మేం పెండుగా ఆ రకంగా పెండు అని పిలవడం మొదలైంది. జాల్ ఎప్పుడు హాస్య ధోరణిలో హాస్య చలాక్తులతో ఎన్నో కథలు చెప్తూ ఉండేవాడు. ఒకసారి ఫర్దూను మంజిల్ మంజిల్ వరండాలో కూర్చుని ఎవ్వరూ లేరనుకుని అపానవాయువు గట్టిగా వదులు వదులుతాడు. జాలు అదేదో దీపావళి బందుడు ప్రేరుడు శబ్దం అనుకున్నాడు. ఈ కథ వింటూనే బాబా మళ్ళీ నవ్వుతూ ఫర్దూన్ని పిలిచారు. గుజరాతీ మాటల్లో హే హే ఫాదరయ్య అని పిలిచారు. దానికి ఫరదూన్ సమాధానం ఇచ్చాడు. మరొకరు బాబాతో ఇలా అన్నారు, బాబా, ఫరాదూన్ చాలా పొడవుగా క్రైస్తవ ప్రీస్టుగా ఫాదర్ లాగా ఉంటాడు. ఫరాదూన్తో బాబా మాట్లాడుతూ ఈ రోజు నుంచి నీ పేరు పాద్రి అని అన్నారు. ఆ ఆ విధంగా బాబా అధికారికంగా ఫరదూన్ని పాద్రిగా మార్చి పేరు మార్చితే చివరి దాకా ఆ ఆ పేరే ఆయనకి సార్థకమైంది. ఒక రోజు మధ్యాహ్నం వరండాలో బాబా తిరుగుతూ స్లాన్సస్ స్లాన్సన్ పాద్రి మండల్లోని మరొక వ్యక్తి శివాలయంలో పనిచేస్తున్న పనివానితో పిచ్చాపాటిగా మాట్లాడుతుండగా గమనించారు. బాబా వెంటనే ఆ దేవాలయంలో మీరు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కనుక్కోమని ఒకరిని పాద్రి స్లాన్స్ స్లాన్సన్ స్లాన్సన్ దగ్గరికి పంపారు. ఆ ముగ్గురు బాబా దగ్గరికి వెళ్ళి తాము కేవలం దేవుడు, మతం, ఆధ్యాత్మిక విషయాల గురించే ఊసిపోక చర్చుకుంటూ చర్చించుకుంటున్నామని చెప్పారు. చాలా మంచిది, మీ ముగ్గురు మీ సామాను తీసుకుని బయటకి బయలుదేరండి అని బాబా ఆదేశించారు. వెళ్ళండి, వెళ్ళి ఆ వ్యక్తిని మీ గురువుగా గురువుగా స్వీకరించండి. ఈ క్షణం నుండి నేను మీ గురువుని కాను, మన సంబంధాలు తెగిపోయాయి అని వారితో బాబా అన్నారు. బాబాకు బాబాకు విపరీతమైన కోపం వచ్చింది. ఆ ముగ్గురు వ్యక్తులు భయపడుతూ చేసిన తప్పును క్షమించమని అడిగారు. తిరిగి ఇలాంటి తప్పు మళ్ళీ చేయమని వాగ్దానం చేశారు చేశారు వాళ్ళు. నా మాటలు విన్నారు కదా, నాకు కనిపించకుండా వెళ్ళిపోండి అని తిరిగి బాబా గట్టిగా హెచ్చరించారు. కళ్ళతో చీదరించుకుంటున్నట్లుగా వాళ్ళని చూస్తూ, మీరు తెలివిలేని మూర్ఖులుగా ప్రవర్తిస్తున్నారు. మీ ఇళ్ళు కుటుంబాలను మీ మీ ఇళ్ళు కుటుంబాలని వదిలి నాతో ఉంటున్నారు. నాతో ఉండి అప్పటికి ఏడాది పైన పైబడింది. మీరు నన్ను అనుసరించాలంటే నేను చెప్పింది మీరు చేయాలి అని బాబా అన్నారు. ఆ దేవాలయానికి అసలు ఎందుకు వెళ్ళారు? మీరెప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళకండి, అతడు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తాడు. బాబా ఇంకా ఆవేశంతో, మీకు అసలు నాతో ఉండాలని ఉందా లేదా అని అడిగారు. అలాగైతే అక్కడికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? అక్కడ వ్యక్తి మీకు ఏదైనా విషయం చెబితే మీరేదో మీరేదో సలహా ఇస్తే, లేదా నేను ఇచ్చిన ఆజ్ఞలకు భిన్నంగా మరోటి చెప్తే మీరు దేన్ని అనుసరిస్తారు అని ప్రశ్నించారు. వాళ్ళు ఏం మాట్లాడకుండా స్థాణువులై నిల్చుండిపోయారు. మేము నిన్ను మీరు నన్ను గురువుగా స్వీకరించారు కాబట్టి నేను మిమ్మల్ని నిరాశపరచడం మీరు మాట ఇచ్చారు అని బాబా అన్నారు. నేను మిమ్మల్ని నిరాశపరచనని మాట మీకు మాట ఇచ్చానని బాబా అన్నారు. హ్యాపీ వ్యాలీలో మే మూడు పంతొమ్మిది వందల ఇరవై మూడున ఉపాసని మహారాజు జన్మదినం జరుపుకుంటున్నారు. మండలి వారందరూ బాబా ఆజ్ఞానుసారం బాబా ఆజ్ఞానుసారము రోజంతా ఇరవై నాలుగు గంటల ఉపవాసం ఉన్నారు. ఆ తర్వాత చుట్టుపక్కల గల పేదవారి కోసం భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ వంటలన్నీ వంటలు అయ్యి రాత్రి బాగా పొద్దుపోయేదాకా ఆ వంటల తర్వాత చుట్టుపక్కల గల పేదవారి కోసం భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ వంటలన్నీ రాత్రి బాగా పొద్దుపోయాక బాబా పేదలకి బాబా వడ్డించారు. పేదల కోసం ఏర్పాటు చేసిన భోజనాలు పూర్తయ్యాక గ్రామంలోని హిందువులతో కలిసి కలిసి మండలి వారు ఉపాసని మహారాజుకి హారతి ఇచ్చారు. టైం అయిందండి, ఆపినా? కొంచెం ఉంది. మండలిలో కొంతమందిని బాబా సాకోరిలోని ఉపాసని మహారాజు దగ్గరికి పంపారు. తన వెదురు బోన్లోని కూర్చుని ఉపాసని మహారాజు గుల్మాయిని హారతి ఇవ్వు అన్నారు. ఈ పూజా సమయంలో మహారాజు తన కాళ్ళని భక్తులు నమస్కరించుకోవడం కోసం వీలుగా బోన్లో నుంచి బయటకు పెట్టారు. ఆ దర్శించుకునే భక్తులు ఆ సంఖ్య అధికమయ్యేసరికి ఏడాది క్రితం నుండి తాను ఉంటున్న బోన్లోంచి బోన్లోంచి తొలిసారి బయటకు వచ్చి ఎత్తైన ఇనుప డ్రమ్ముల్లాంటి దాని మీద కూర్చున్నారు. మహారాజుకి కానుకలను గుల్మాయి నాజా అంటే కోడు బారిట అందుకున్నారు. కొంతసేపు అయ్యాక జనసందోహం ఎక్కువయ్యి భక్త జనసందోహం ఎక్కువై వారందరినీ సక్రమంగా ఉంచేందుకై పోలీసులు ఇలాగా బాబా బాబాకి సారీ
జై బాబా అంటే మీకు ధన్యవాదాలు. బాబా మీ చేత చక్కగా బుక్ రీడింగ్ చేయించారు. ఇప్పుడు మా ఫ్యామిలీ నుంచి హారతి చేస్తాం. జై బాబా. అవతార్ మెహర్ బాబా.
అయితే పేజీలు చెప్పడం మన అరుణ.